సూర్యుడిని పరీక్షించడానికి వెళ్ళిపోయి వెళ్ళింది ఏదైనా దాని దగ్గరికి వెళ్తే మాడిపోయి బూడిదై వెనక్కి వచ్చేస్తుంది. తెలుసా అండి? అంతరిక్షంలో బిలములు ఉంటాయి, అంతరిక్షంలో బిలములు ఉంటాయి, కారు చీకటి కలిగినటువంటి బిలములు ఉంటాయి. అది ఎలా ఉంటుందంటే ఇక్కడి నుంచి చూస్తే మనకు కనబడదు, ఆకాశంలోకి వెళ్ళి చూడాలి. మనకున్నటువంటి ఈ సౌర కుటుంబంలో మనము నక్షత్ర కుటుంబానికి, అంటే ఈ సూర్య కుటుంబానికి చెందినటువంటి మనము, అలాంటి నక్షత్ర కుటుంబాలు మన ఆకాశంలో చాలా విపరీతంగా ఉన్నాయి. దాన్నే పాలపుంత మండలి అని అంటారు. అందులో చాలా నక్షత్ర మండలాల్లో అక్కడక్కడ అక్కడక్కడ బిలములు ఉంటాయి. ఆ బిలముల్లో పరీక్షించడానికి వెళ్తున్నప్పుడు వెళ్తున్నారు వెళ్తున్నట్టే వెళ్తున్నాయి కానీ వస్తువులు ఏవి కూడా వెనక్కి తిరిగి రావట్లేదంట. అది ఎంత కారు చీకటిగా ఉంటుంది అంటే ఆ చీకటిని పరీక్షించడానికి కూడా అవకాశం ఉండదంట. అలాంటిది అలాంటి వాటిని పరీక్షించడానికి వెళ్ళి ప్రజలందరూ కూడా వెనక్కి తిరిగి వచ్చేస్తున్నారు. దేవుడు చూసారా, ప్రకృతిని గమనించమంటున్నాడు, దాన్ని పరీక్షించమంటున్నాడు. కానీ దేవుని కూడా పరీక్షించమని చెప్పే గొప్ప దేవుడు ఎవరైనా ఉన్నారంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు గారు. తెలుసా అండి ఎంత గొప్పోడండి? రుచి చూచి తెలుసుకోమంటున్నాడు. ఊరకనే నమ్మద్దు, మీరు నన్ను ఊరకనే నమ్మద్దు, మీరు నన్ను నమ్మాలి అంటే ముందు నా రుచి తెలుసుకోమంటున్నాడు. ఆ రుచి తెలుసుకున్నటువంటి ఒక భక్తుడు రాస్తున్నటువంటి కీర్తన, దావీదు గారు రాసినటువంటి కీర్తన ఇప్పుడు చదువుదాం. మళ్ళా నేను ఎల్లప్పుడూ
నేనెల్లప్పుడూ యెహోవాను సన్నతించెదను,
నేనెల్లప్పుడూ యెహోవాను సన్నతించెదను,
నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును.
నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును.
యెహోవాను బట్టి నేను అతిశయించున్నాను, దీనులు దానిని విని సంతోషించెదరు.
యెహోవాను బట్టి నేను అతిశయించున్నాను, దీనులు దాన్ని విని సంతోషించెదరు. చూసారండి, ఎల్లప్పుడూ యెహోవాను సన్నతించడానికి కారణం ఏంటండి? ఎల్లప్పుడూ దావీదు గారు కూడా మనలాంటి మనిషేనండి. ఈ మధ్యకాలంలో నిన్న దినాన్న మొన్న దినాన్న నేను కొంతమంది నా సహోదరులతో మాట్లాడుతున్నప్పుడు దేవుడు, నేను ప్రార్థిస్తుండగా దేవుడు నాకు ఒక ఆలోచన ఇచ్చాడు. ఏంటి ఆలోచన అంటే, దేవుడా అంటే ఇశ్రాయేలు ప్రజల్ని నడిపించేటప్పుడు, అరణ్య మార్గంలో ఇశ్రాయేలు ప్రజల్ని నడిపించేటప్పుడు, ఆ అరణ్యంలో దేవుడు వాళ్ళతో పాటు నడుస్తున్నప్పుడు వాళ్ళేం పెద్ద ప్రత్యేకమైన వాళ్ళ? ఇశ్రాయేలు కానీ యూదులు కానీ వాళ్ళేం పెద్ద ప్రత్యేకమైన వాళ్ళ కాదు కదా. కానీ అక్కడ వాళ్ళతో నడుస్తున్నప్పుడు చూడండి, అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఆనందం బైబిల్ మనం చదువుతున్నప్పుడు ఇశ్రాయేలు ప్రజలు ఇలాగా దేవుడు వాళ్ళని అలా నడిపించు తీసుకుంటూ వెళ్తున్నప్పుడు నిజంగా వాళ్ళ దేవుడు ఎంత చక్కగా వాళ్ళని ఎంత నడిపించుకుని తీసుకువెళ్తున్నాడు కదా. అక్కడ.